అందరికీ నమస్కారం. ఈరోజు మనము మహాభారతంలోని మరొక ముఖ్యమైన పాత్ర గురించి తెలుసుకోబోతున్నాము. ఒక అమ్మాయి జీవితము బహిరంగంగా జరిగిన ఒక తిరస్కారంతో తలకిందులైపోయింది. ఆమెకు అప్పటి వరకు ఉన్న గౌరవం, ఆశలు అన్నీ ఆ ఒక్క మాటతో చీలిపోయాయి. తన మీద జరిగిన అపచారాన్ని మర్చిపోవాలనుకుంది, కానీ సమాజం ఆమెను మర్చిపోనివ్వకుండా చేసింది. ఆమె తీసుకున్న నిర్ణయం ఒక భారీ యుద్ధానికి దారితీసింది. అదే మహాభారత యుద్ధం. అప్పటి నుంచి తను తన జీవితంలో ఒకే ఒక్క లక్ష్యం పెట్టుకుంది, అదే ప్రతీకారం. ఇంతకీ మరి ఆ అమ్మాయి ఎవరు? ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాశీనగరంలో పవిత్రమైన గంగా తీరాన వెలసిన విజ్ఞానపీఠం. ఇక్కడ రాజ్యాధిపతిగా ఉన్నాడు కాశీరాజు. అతడికి ముగ్గురు కుమార్తెలు, అంబ, అంబిక, అంబాలిక. వీరిలో పెద్ద అమ్మాయి అంబ. ఈరోజు మనము అంబ యొక్క పూర్తి చరిత్ర తెలుసుకోబోతున్నాము. అంబ చిన్నప్పటి నుంచి చక్కగా చదువుకునేది. శాస్త్రాలపై ఆసక్తి, న్యాయాన్ని తెలుసుకోవాలనే తపన, సంగీతము, నాట్యంలో నైపుణ్యం ఉంది. ఆమెకు జ్ఞానం, నిగ్రహం రెండూ పుట్టుకతో వచ్చిన వరాలు. ఆమె ప్రతి అడుగు రాజసభలో ఉన్నవారిని ఆశ్చర్యంలో ముంచెత్తేది. అంబ ఒక రాజకుమారి మాత్రమే కాదు, ఆమె లోతైన ఆలోచనలతో జీవిస్తూ ఉండేది. తనకు జరిగే ప్రతి సంఘటనను విశ్లేషిస్తూ ఉండేది. అలా కొంతకాలం గడిచిన తర్వాత అంబ, అంబిక, అంబాలిక ముగ్గురు కూడా పెళ్లి వయసుకు వచ్చారు. ఈ సమయంలో అంబ శల్వ మహారాజుతో ప్రేమలో పడిపోయింది. అతను ఒక శూరుడు, ధైర్యవంతుడు. అంబ రాత్రింబవళ్ళు శల్వుని గురించి ఆలోచిస్తూ కలలు కంటూ ఉండేది. అతడే తన భర్త అవుతాడని ఎన్నోసార్లు ఊహించుకునేది. ఇది అంబ జీవితాన్ని మలుపు తిప్పిన ఘట్టం. ఇలాంటి సమయంలో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. దీనితో అంబ జీవితం మలుపు తిరిగింది. ఇది అంబ జీవితాన్ని మలుపు తిప్పిన ఘట్టం. అదే స్వయంవరం. పూర్వకాలంలో సాధారణంగా హస్తినాపుర వంశానికి ఆహ్వానం పంపేవారు. కానీ ఈసారి ఈ వంశానికి ఆహ్వానం పంపలేదు. ఇలా ఉండగా అంబా హృదయం ఒకటే ఆశతో ఉండేది, శల్వుడు వచ్చి తనను స్వయంవరంలో గెలుచుకొని తీసుకెళ్తాడని. స్వయంవరానికి ఎన్నో రాజ్యాల నుంచి చాలామంది రాజులు వచ్చారు. అందులో శాల్వ మహారాజు కూడా ఉన్నాడు. అంబ చూపు మాత్రం శాల్వ మహారాజు పైనే ఉండేది. ఎందుకనగా స్వయంవరంలో తనను గెలుచుకొని వెళ్తాడని చెప్పి. ఇలాంటి సమయంలో హస్తినాపురం నుంచి bhishmudu వచ్చాడు. అందరూ మహారాజులు ఆసీనులై ఉండగా కాశీరాజు దగ్గరికి వచ్చి bhishmudu విధంగా పలికాడు, ముగ్గురు కన్యలను నేను కన్యాదానంగా కోరుతున్నాను అని. ఆ మాటలకు కాశీరాజు ఈ విధంగా అన్నాడు, ఇది స్వయంవరం కావున ఎవరైతే స్వయంవరంలో గెలుస్తారో అలా యోగ్యుడైన రాజుకే నా కుమార్తెలనిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి కాశీరాజు చెప్తాడు. ఈ మాటలకు bhishmudu ఒప్పుకొని అందరి రాజులను స్వయంవరంలో ఓడించేస్తాడు. ఈ విధంగా అంబా, అంబిక, అంబాలికలను ముగ్గురిని కూడా స్వయంవరంలో విచిత్ర వీరుని కోసం గెలుస్తాడు.
ఇదంతా చూస్తున్న అంబ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఇక అంబ చివరికి కోపం పట్టలేక ధైర్యంగా భీష్మునికి ఎదురు వెళ్ళింది. తాను చెప్పింది, నేను శల్వ మహారాజుని ప్రేమిస్తున్నాను, అతన్ని నాకు అప్పగించండి అని చెప్పి. ఈ మాటతో bhishmudu చేసేదేమీ లేక అంబిక మరియు అంబాలికలను స్వయంవరంలో గెలుచుకుని హస్తినాపుర రాజ్యానికి తీసుకుని వెళ్ళిపోయాడు. అంబ ఇక ఆనందంతో శల్వ మహారాజు దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ శల్వ మహారాజు ఆమెని, ఆమె ప్రేమను అంగీకరించలేదు. ఎందుకనగా స్వయంవరంలో bhishmudu ఆమెని గెలుచుకున్నాడు కాబట్టి. ఇక అంబ చేసేదేమి లేక హస్తినాపురానికి పయనమైంది. హస్తినాపురానికి చేరుకొని భీష్ముడితో ఈ విధంగా మాట్లాడింది. నీవు నన్ను స్వయంవరంలో గెలుచుకున్నందుకు కావున నన్ను శల్వ మహారాజు తిరస్కరించాడు, కాబట్టి నీవే నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి భీష్ముడితో పలికింది. అప్పుడు bhishmudu ఈ విధంగా అన్నాడు, నేను ఆజన్మ బ్రహ్మచారిని, ఎవరిని పెళ్లి చేసుకోదని చెప్పి. ఇంకా చేసేదేమీ లేక అంబ అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యింది. ఆమెను సమాజం వదిలేసింది, రాజ్యాలు నిరాకరించాయి. కానీ ఆమె మాత్రం తలవంచలేదు. ఒకే మాట, భీష్ముని యుద్ధంలో ఓడించాలి అనే పగతో తాను రగిలిపోతుంది. దాంతో తను ఏం చేసిందంటే, భీష్ముణ్ణి ఏ విధంగానైనా ఓడించాలని చెప్పి పరశురాముని ఆశ్రమం వద్దకు వెళ్ళి నిలబడింది. పరశురాముని సహాయం అడిగింది. అతడు తండ్రితో సమానమైన గురువు. పరశురాముడు అనేక యుద్ధాల విజేత. కానీ అతని జీవితంలో మరోసారి bhishmudu అనే శిష్యునిపై చేతులెత్తాడు. అంబ కోరిక గౌరవం ఇచ్చాడు. ఒక అహంకారానికి సమాధానం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. 23 రోజుల యుద్ధం తర్వాత పరశురాముడు కూడా భీష్ముణ్ణి ఓడించలేకపోయాడు. నువ్వు నీ బలంతోనే ఆయనను ఓడించాలి అని అంబకు అన్నాడు. ఇంకా ఆమెకి భూమిపైన ఆశలు లేవు. ఆమె సృష్టినే నిలిపేవాలని నిర్ణయించుకుంది. ఆమె హిమాలయాలకి వెళ్ళిపోయి అక్కడ శివుణ్ణి ప్రార్థించసాగింది. రోజులు కాదు, సంవత్సరాలు గడిచిపోయాయి. ఆచారము, ఆహారం, నిద్ర అన్నీ వదిలేసింది. ఆమె శరీరము, ఆమె మనసు మొత్తము ప్రతీకారంతో నిండిపోయింది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఒకరోజు ప్రత్యక్షమయ్యాడు. ఈ విధంగా శివుడు చెప్పాడు, నీ కోరిక నెరవేరుతుంది, నువ్వు మళ్ళీ జన్మిస్తావు, ఆ జన్మలో భీష్ముని మరణానికి కారణమవుతావు. అంబలో ఉత్సాహం కన్నీటి రూపంలో వచ్చి పొంగిపోయింది. ఆమె తపస్సు విజయవంతమైంది. ఆ సమయంలో తాను తన శరీరాన్ని త్యాగం చేసేందుకు సిద్ధపడిపోయింది. ప్రవేశం చేసి తన జీవితాన్ని ముగించేసింది. కానీ ఇది అంతం కాదు, ఇది ఒక ఆరంభం మాత్రమే. తర్వాత అలా మరణించిన అంబాదేవి మరొక జన్మలో శిఖండిగా జన్మించింది. తండ్రి పేరు ద్రుపదుడు, పాంచాల దేశాధిపతి. తల్లి పేరు ప్రసతి.
అంబ ఈ విధంగా తపస్సు తర్వాత శివుడి వరం ద్వారా అంబ పునర్జన్మలో భీష్ముని సంహారానికి కారణమవుతుంది. శిఖండి మొదటిగా స్త్రీగా జన్మిస్తుంది. కానీ ఆమెకు గత జన్మ జ్ఞాపకం ఉండడంతో తన ప్రతీకార మార్గాన్ని కొనసాగించేందుకు గాను పురుష స్వభావం పొందుతుంది. ఇది మహాభారతంలోని అత్యంత గంభీరమైన మానవతా అంశాలలో ఒకటి. ఇక ద్రుపదుడికి ముగ్గురు పిల్లలు. మొదటి సంతానం శిఖండి. ద్రుపదుడు తన శత్రువులపై ప్రతీకారం తీసుకోవాలని చెప్పి తపస్సు చేస్తాడు. ఆ తపస్సు ఫలితంగా అగ్నిలో నుండి ఇద్దరు పిల్లలు పుడతారు. వారే దృష్టద్యుమ్నుడు మరియు ద్రౌపది. ద్రౌపది జననం భూమిపై సాధారణంగా కాదు. ఆమె దేవకృపతో అగ్నిలో నుంచి జన్మించింది. అందుకే ఆమెను యజ్ఞసేని అని కూడా అంటారు. అంబా రూపంలో ఉన్న శిఖండి చిన్ననాటి నుంచే యుద్ధ విద్యలు, ధనుర్విద్య ఇవన్నీ కూడా నేర్చుకుంది. ఒకటే ఒక కారణం, అదేమిటంటే ప్రతీకారం. భీష్ముని చంపాలనే ఒకే ఒక్క వాంఛ. ఇంతలోనే మహాభారత యుద్ధం మొదలు కానే వచ్చింది. ఇక శిఖండికి భీష్ముని చంపాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మనము కురుక్షేత్ర యుద్ధంలో శిఖండి ఏ విధంగా భీష్మునిపై ప్రతీకారం తీసుకుందో తెలుసుకుందాం. మహాభారత యుద్ధం జరుగుతూ ఉండగా bhishmudu శిఖండిని చూస్తాడు. క్షణం పాటు ఆయన కన్నీరుతో నిండిపోతుంది. గత జన్మ జ్ఞాపకాలు, అంబ విలాపము, తన తపస్సు, ప్రతిజ్ఞలు ఇవన్నీ కూడా తన మెదడులోకి ఒక్కసారిగా వచ్చేస్తాయి. ఈ సమయంలో కృష్ణుడు అర్జుని శాంతంగా నడిపిస్తూ శిఖండిని ముందుగా రథంపై ఉంచమని సూచిస్తాడు. అర్జునుడు ఆశ్చర్యపోతాడు. కృష్ణుడు నవ్వుతూ చెబుతాడు, ప్రతీకారం దయగా మారనుంది అని చెప్పి. శిఖండి ముందుగా నిలుస్తుంది. bhishmudu అతనిపై బాణాలు ప్రయోగించలేదు. అర్జునుడు శిఖండి వెంక నుంచి రక్షిస్తూ బాణవర్షం కురిపిస్తాడు. bhishmudu కూలిపోతాడు, కానీ ముఖంలో ప్రశాంతత ఉంటుంది. bhishmudu బాణశయ్యపై పడుకున్నాడు. శిఖండి దగ్గరికి వచ్చింది. ఇద్దరి మధ్య ప్రశాంత వాతావరణం ఉంటుంది. శత్రుత్వం కాదు, విమోచనం మొదలవుతుంది. bhishmudu బాణశయ్యపై పడిపోయాడు. అతని చుట్టూ పాండవులు, కౌరవులు, కృష్ణుడు, వ్యాసుడు, ఇతర ఋషులందరూ కూడా మౌనంగా చూస్తూ ఉన్నారు. ఆయన్ని చూసేందుకు దేవతలు కూడా దిగి వస్తున్నారు అని పురాణం చెబుతుంది. ఈ దృశ్యము భగవద్గీతలో పునాది వేసిన ఘట్టానికి ముందురేఖ. ఈ విధంగా bhishmudu మరణిస్తాడు. ఇక శిఖండి తన ప్రతీకారం నెరవేర్చుకున్నందుకు మనసు ప్రశాంతంగా అయిపోతుంది. ఆమె పునర్జన్మ గల యువతి. తన అన్యాయం తీర్చుకునేందుకు జీవితం మొత్తం ధర్మ సంఘటనకి అంకితం చేసేసింది. యుద్ధం అనంతరం ఆమె జీవితం నిశ్శబ్దమైపోయింది. చరిత్ర ఆమెను మరిచినా ఆమె కథ మాత్రం శాశ్వతంగా నిలిచిపోయింది. ఇదండి ఈరోజు అంబ యొక్క కథ. మహాభారతంలోని ప్రతి పాత్ర యొక్క విశిష్టత, వారి నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి అనే దానిపైన వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఈ యాత్రలో మీరు కూడా భాగమవుతారని ఆశిస్తున్నాను. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి Gita lekhanam ఛానల్ను ఫాలో అయిపోండి.